నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు తిరుమల శ్రీనివాసుని దర్శనార్థం తిరుపతికి వస్తున్నారు. ఏడాదికి నూట యాభై కోట్ల రూపాయల ఆదాయం వస్తున్న తిరుపతి రైల్వే స్టేషన్ అభివృద్ధిలో జాప్యం జరుగుతోందని, యుద్ధ ప్రాతిపదికన అన్ని హంగులతో అభివృద్ధి చేయాలని టీడీపీ విజనరీ గ్రూప్ నాయకులు బుజ్జిబాబు నాయుడు, వేణుగోపాల్ రెడ్డిలు డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని మన రైల్వే జోన్ ఏర్పాటు చేయబడింది. కాబట్టి మనకు తిరుపతికి గత ముప్పై సంవత్సరాల నుంచి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. బాలాజీ రైల్వే డివిజన్ కావాలని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఇప్పటికి కూడా మనకు దానికి అనౌన్స్ అనౌన్స్మెంట్ చేయలేదు బాలాజీ డివిజన్ గురించి. మనకు ఇప్పుడు తిరుపతి నుంచి కాట్పాడికి నూట నాలుగు కిలోమీటర్లు, దీనికి పదమూడు వందల యాభై కోట్లు శాంక్షన్ అయింది డబల్ లైన్కి. అదేవిధంగా తిరుపతి నుంచి ధర్మవరం ధర్మవరం వరకు మనకు డిస్టెన్సు రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఉంది. అదేవిధంగా తిరుపతి నుంచి గూడూరు తొంభై ఏడు కిలోమీటర్లు, తిరుపతి నుంచి ఎర్రగుంట్ల, అదేవిధంగా తిరుపతి నుంచి మనకు అన్ని దగ్గరలకి ట్రైన్ కనెక్షన్స్ ఉండాలి. తర్వాత నంద్యాల, ఎర్రగుంట్ల, శ్రీకాళహస్తి, నడికుడి, ఇవన్నీ కొత్త కొత్త ప్రాజెక్టులన్నీ వస్తున్నాయి. పరిపాలనా సౌలభ్యం కోసం మనకు బాలాజీ రైల్వే డివిజన్ ఒకటి కావాలని చెప్పి గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు కూడా మనకు ఆ డివిజన్ ఇవ్వలేదు. మనకు కొత్త జోన్ వచ్చిన తర్వాత ఒక జోన్కి ఐదు డివిజన్లు ఉండొచ్చు, ఐదు నుంచి ఆరు డివిజన్ల వరకు ఏడు డివిజన్లు ఉండొచ్చు. ఇప్పుడు మనకు నాలుగు డివిజన్లే ఉన్నాయి. మనకు విజయవాడ డివిజన్ ఒకటి ఉంది, గుంటూరు డివిజన్ ఒకటి ఉంది, వాల్టేర్ డివిజన్ ఒకటి ఉంది, అంటే విశాఖపట్నం, గుంతకల్ డివిజన్, నాలుగు డివిజన్లే మనకు ఉండేది. మనకు కొత్త డివిజన్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన వస్తువులన్నీ మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక ఐదు వందల మందికి పబ్లిక్గా ఉద్యోగాలు వస్తాయి. పరోక్షంగా ఒక వెయ్యి మంది దాని మీద ఆధారపడి బతుకుతారు. మనకు కావాల్సిన ట్రైన్స్ మనమే ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. తిరుపతికి లక్షలాది యాత్రికులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఈరోజు ట్రైన్లో వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్యాసింజర్ లిస్టులో కూడా అన్నీ కంప్లీట్ చేసేదానికి ఎక్స్ట్రా బోగీలు కూడా మనం వేసుకునే దానికి వసతి ఏర్పడుతుంది. Tirupati railway station international world class model స్టేషన్గా తీర్చిదిద్దాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారు మన గవర్నమెంటు. కానీ ఇప్పటి వరకు అది ఫుల్ఫిల్ కాలేదు. తిరుపతి రైల్వే స్టేషన్కి నాలుగు వందల యాభై కోట్లు శాంక్షన్ అయింది. నాలుగు వందల యాభై కోట్లు వర్క్ జరుగుతూ ఉంది. స్టేషన్ చాలా డిలే అవుతూ ఉంది. ప్యాసింజర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ప్లాట్ఫారాలు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. రెండో నెంబరు మూడో నెంబర్ ప్లాట్ఫారం అయితే వెడల్పు చాలా తక్కువగా ఉంది. పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు.
మనకు అదేవిధంగా మనకు దగ్గరగా పాకాల రైల్వే స్టేషన్ ఉంది. పాకాల రైల్వే స్టేషన్ ఇంతకుముందు జంక్షన్గా ఉండేది. పాకాల రైల్వే స్టేషన్లో మనకు అంతకుముందు లోకో షెడ్ ఉండింది. ఇప్పుడు దాదాపు వెయ్యి ఎకరాల పాకాల్లో ఉంది మనకు. ఈ పాకాల్లో వచ్చి మనకు తిరుపతి లేక్ కోచ్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది. వ్యాగన్ ప్రాజెక్ట్ పెట్టుకోవచ్చు పాకాల్లో. రైల్వే వ్యాగన్ ప్రాజెక్టు మనకు పాకాల్లో కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి. వెయ్యి ఎకరాల స్థలం ఉంది మనకు. కాబట్టి పాకాల రైల్వే స్టేషన్ని కానించి ఆ ల్యాండ్ని తీసుకొని మనం రైల్వే వ్యాగన్ ప్రాజెక్టును పాకాల పెట్టుకుంటే కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతుంది అక్కడ మనకు. మన బాలాజీ డివిజన్లో కొత్తగా ఒక గూడ్స్ వ్యాగన్ ఫ్యాక్టరీ పెట్టుకునే దానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా తిరుపతి రైల్వే స్టేషన్లో భక్తి భావం పెంపొందించేటట్టు ఓం నమో వెంకటేశాయ అని ఇంతకుముందు పెడుతున్నారు. వచ్చిన యాత్రికులంతా కూడా భక్తి భావంతో స్టేషన్ దిగతానే ఇది తిరుపతి అనేటట్టు భక్తి భావం పెంపొందించేటట్టు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా రైల్వే స్టేషన్లో వెంకటేశ్వర స్వామి భక్తి భావం సంబంధించిన పాటలన్నీ కూడా పెట్టాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తిరుపతిని తిరుపతిలో మనకు రైల్వే స్టేషన్లో మన కలెక్షన్ రోజుకి నలభై లక్షల నుంచి నలభై ఐదు లక్షల దాకా వస్తుంది కలెక్షన్.